నీ చదువు కోసం, నీ బిడ్డ కోసం నా కొడుకు పెట్టిన డబ్బులు ఎప్పుడు తిరిగిస్తావ్? ఇది ఒక అత్తగారు నన్ను అడిగిన ప్రశ్న. థర్డ్ ఇయర్ చదువుతున్న నన్ను మూడు నెలలకే గర్భవతిని చేసి ఆ తర్వాత నరకం చూపించారు. నా బిడ్డ కోసం, నా గౌరవం కోసం నేను చేసిన పోరాటం మీకు తెలిస్తే ఈ కథ ఎందుకంత ముఖ్యమో అర్థమవుతుంది. నమస్తే, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చాలామంది జీవితాల్లో జరిగిన, జరుగుతున్న, జరగబోయే ఒక సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక సినిమా కథ కాదు, మనలో చాలామందికి దగ్గరగా ఉండే ఒక యథార్థ గాథ. ఒక అమ్మాయి, ఆమె కలలు, వాటిని ఎలా కాలరాసిందో ఈ సమాజం, ఆమె చేసిన పోరాటం, చివరికి ఆమె గెలిచిందా తెలియాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ కథ వింటున్నప్పుడు మీ కళ్ల ముందు మీరే ఉన్నారేమో అనిపించవచ్చు. మన కథ హైదరాబాదులో మొదలవుతుంది. పేరు వర్ష. ఇరవై ఒకటి ఏళ్ల వర్ష. ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబం అమ్మాయి. ఆమె జీవితం కాలేజీ, ఫ్రెండ్స్, చదువు తప్ప ఇంకేమీ తెలియని సంతోషకరమైన ప్రపంచం. వర్ష డిగ్రీలో ఫైనల్ ఇయర్ చదువుతోంది. తన లక్ష్యం డిగ్రీ పూర్తయిన వెంటనే మంచి ఉద్యోగం సంపాదించి తన తల్లిదండ్రులకు సాయం చేయాలి అని. ఒకరోజు ఆమె తండ్రి ఒక పెళ్లి సంబంధం గురించి చెప్తారు. అబ్బాయి పేరు కార్తీక్, వయస్సు ఇరవై ఏడు, మంచి ఉద్యోగం, స్థిరమైన జీవితం. వర్షకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నా చదువు ఇంకా పూర్తవలేదు నాన్న అని అంటుంది. కాని తల్లిదండ్రుల ఒత్తిడి, చదువు పెళ్లి తర్వాత కూడా చేసుకోవచ్చు అనే హామీతో వర్ష కార్తీక్ను కలుస్తుంది. కార్తీక్ మంచివాడిలా కనిపిస్తాడు. నీ చదువుని నేను ఆపను, నీకు పూర్తి మద్దతు ఇస్తాను అని అంటాడు. ఆ మాటలు నమ్మి వర్ష పెళ్లికి ఒప్పుకుంటుంది. పెళ్లైన తరువాత వర్ష జీవితం పూర్తిగా మారిపోతుంది. కార్తీక్ వాళ్లది పెద్ద కుటుంబం. అత్త, మామ, ఇంకా ఇద్దరు ఆడపడుచులు. అందరూ వర్షను ప్రేమగా చూసుకున్నట్టే ఉన్నారు. కాని ఆ ప్రేమలో ఒక మెలిక ఉంది. మొదటి వారంలోనే అత్తగారు, కోడలా ఇల్లు చూసుకోవాలి కదా అని అంటారు. వర్షకి చదువుకోవడానికి సమయం దొరకదు. అత్తగారు రోజూ ఏదో ఒక పని చెబుతూనే ఉంటారు. కార్తీక్కి ఈ విషయం చెప్పినప్పుడు, అంతేలే వర్ష, పెద్దవాళ్లని అర్థం చేసుకోవాలి, కొత్తలో ఇలాగే ఉంటుంది అని అంటాడు. వర్షకి నిరాశ కలుగుతుంది. కాని ఏమీ చేయలేక సైలెంట్గా ఉంటుంది. అలా పెళ్లైన మూడు నెలలకే వర్ష గర్భవతి అవుతుంది. ఆ క్షణం ఆమెకు భయం, ఆందోళన ఎక్కువయ్యాయి. ఇంకా చదువు పూర్తి కాలేదు, ఈ కొత్త బాధ్యత ఎలా మోయాలి అని వర్ష ఆలోచిస్తుండగా ఊహించని విధంగా ఆమెకు గర్భస్రావం అవుతుంది. ఆ బాధలో ఉన్న వర్షను ఓదార్చాల్సింది పోయి ఆమె అత్త, మీరు జాగ్రత్తగా ఉండాల్సింది కదా, ఒక మనవడిని ఇవ్వలేకపోయావు అని చురకలు వేస్తారు. వర్ష వాళ్ళ అమ్మానాన్న ఆమెను ఇంటికి తీసుకువెళతారు. నీ చదువు ఆపొద్దమ్మా, మళ్లీ కాలేజీకి వెళ్ళు అని ధైర్యం చెప్తారు. వర్షకి అది కొత్త శక్తినిస్తుంది. తను మళ్లీ కాలేజీకి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. కాని హైదరాబాదులోని తన ఇంటి నుంచి కాలేజీ ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోజూ ఉదయం ఐదు గంటలకే లేచి బస్సులు మారి మారి కాలేజీకి వెళ్లేది. రాత్రి తొమ్మిదయ్యేసరికి ఇంటికి చేరుకునేది. ఆ సమయంలో అత్తగారి ఫోన్ కాల్స్, ఏం చేస్తున్నావు, ఇంట్లో పనులు ఎప్పుడు చేస్తావు అని రోజూ మాటలు పడేది.
మా అబ్బాయి కోసం కష్టపడితే తప్పులేదు, కాని ఈ చదువుల మీద ఎందుకు ఇంత డబ్బు ఖర్చు చేస్తున్నారు అని కార్తీక్తో కూడా గొడవ పడేది. కార్తీక్ ఈ విషయంలో వర్షకి మద్దతు ఇవ్వలేకపోతాడు. వర్షకు పరీక్షలు ఉన్నప్పుడు మరింత కష్టమయ్యేది. ఇంట్లో అర్ధరాత్రి వరకు చదువుకుంటూ ఉదయం లేవగానే మళ్లీ ఇంటి పనులతో నిండిపోయేది. అయినా ఆమె తన కలను వదిలిపెట్టలేదు. చివరికి ఆమె డిగ్రీ పూర్తి చేస్తుంది. ఆ సర్టిఫికెట్ చేతిలో ఉన్నప్పుడు తాను ఏదో గెలిచినంత సంతోషంగా అనిపిస్తుంది. డిగ్రీ పూర్తయిన తరువాత వర్ష మళ్లీ గర్భవతి అవుతుంది. ఈసారి ఆమె చాలా జాగ్రత్తగా ఉంటుంది. కాని నెలలు నిండే కొద్దీ ఆరోగ్య సమస్యలు వస్తాయి. బిడ్డ ఆరోగ్యం కోసం చాలా డబ్బు ఖర్చవుతుంది. కార్తీక్ సంపాదన సరిపోదు. వర్ష వాళ్ళ అమ్మానాన్న కూడా సాయం చేస్తారు. అత్తగారు ఈ విషయంలో కూడా మా అబ్బాయి డబ్బులన్నీ వృధా చేస్తున్నారు అని అంటారు. చివరికి వర్షకు సి సెక్షన్ ద్వారా డెలివరీ అవుతుంది. బిడ్డ చాలా ఆరోగ్యంగా పుడుతుంది. ఆ క్షణం వర్ష అన్ని బాధలను మర్చిపోతుంది. తన బిడ్డను చూసి నా కష్టం ఫలించింది అనుకుంటుంది. కాని ఆమె సంతోషం ఎక్కువసేపు ఉండదు. బిడ్డ పుట్టిన తరువాత అత్తగారు వర్షను ఒంటరిగా పిలిచి, నువ్వు చేసిన ఈ ఖర్చులన్నీ మా అబ్బాయి సంపాదన నుంచి పోయాయి. ఇవన్నీ ఎప్పుడు తిరిగిస్తావు? నీ చదువు కోసం, నీ బిడ్డ కోసం వందల వేలు ఖర్చు పెట్టాడు. మా అబ్బాయికి ఏమిచ్చావు అని వేధిస్తారు. ఆమెను మళ్లీ వెన్నెముక లేనిదానిలా చూశారు. వర్ష కోపం, బాధ, నిస్సహాయతతో నిండిపోయింది. ఈ స్టోరీకి మీరేం కనెక్ట్ అయ్యారు? ఇలాంటి పరిస్థితులు మీకు ఎదురయ్యాయా? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ కథ నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కథల కోసం ఎదురుచూడండి.